ఈరోజు మనం ఒక అద్భుత ఔషధ మొక్క గురించి తెలుసుకుందాం. ఈ మొక్కను మీరు కనుక ఇంట్లో పెంచుకొని ఈ విధంగా చేస్తే ఎలాంటి భయంకర వైరస్లైనా మీ ఒంట్లోకి ఇంట్లోకి అస్సలు రాలేవు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మొక్కను vaamu aaku లేదా కర్పూరవల్లి లేదా సుగంధవల్కం అని ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. మీ ప్రాంతంలో ఈ మొక్కను ఏమంటారో ఊరు పేరు చెప్పి కామెంట్ పెట్టండి. తద్వారా అన్ని పేర్లు అందరూ తెలుసుకుంటారు. ఈ మొక్కల్ని చాలామంది ఇంట్లో పెంచుకుంటారు. కానీ ఈ మొక్క ఉపయోగాలు దాదాపు చాలామందికి తెలియదు. ఈ మొక్క గురించి ఈ విషయాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ మొక్కలు మన ఆరోగ్యానికే కాదు, మన ఇంట్లో దోమల్ని కూడా పారిపోయేలా చేస్తాయి. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కర్పూరవల్లి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ మొక్క తెలియని వారు దాదాపు ఉండరు. వీటి ఆకులతో బజ్జీలు వేసుకుని తింటారు. వీటి ఆకుల నుండి మంచి ఆహ్లాదకరమైన వాసన మరియు గాఢమైన రుచిని కలిగి ఉంటాయి. vaamu aaku లేదా కర్పూరవల్లి లామియేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం ప్లెక్ట్రాంతస్ ఆంబోయినికస్ అంటారు. ఈ మొక్క యొక్క ఔషధ గుణాలు తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. అంతేకాదు, ప్రతి ఇంట్లో ఈ మొక్కను పెంచుకుంటారు. ఈ మొక్కను ఖచ్చితంగా అందరూ ఇంట్లో పెంచుకోవాలి. ఈ మొక్క ఎవరింట్లో ఉంటుందో అలాంటి వారు ఎటువంటి వైరస్ గురించి భయపడాల్సిన పని లేదు. ఈ మొక్క మీకు 100% సెక్యూరిటీ ఇస్తుంది. దీని ఆకు కొంచెం మందంగా ఉంటుంది. వాము వాసనలాగా వస్తుంది. ఈ మొక్క ఆకులను కేవలం వాసన చూస్తే చాలు, ఎన్నో రకాల రోగాలు మాయమవుతాయి. శ్వాసకోశ సమస్యలు పోతాయి. ఈ వాము ఆకును డైరెక్ట్గా మీరు తినొచ్చు. ఈ ఆకును తీసుకుంటే మీకు జీర్ణ సంబంధమైన వ్యాధులు రావు. మలబద్ధకం, అజీర్తి, గ్యాస్ సమస్యలను తగ్గిస్తుంది. దీనిని ఎలా తినాలంటే ఆహారం తిన్న తరువాత ఒక vaamu aaku తినాలి. ఇలా రోజూ తింటుంటే జీర్ణశక్తి పెరిగి ఆకలి లేని వారికి ఆకలి వేయటం మొదలవుతుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో ఈ మొక్కను నాటుకొని ఈ వాము ఆకును ఇంట్లో ప్రతి ఒక్కరూ vaamu aaku మరియు తేనె కలిపి తింటూ ఉంటే మీ శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఎలాంటి వ్యాధులనైనా వైరస్లనైనా తట్టుకునే శక్తి మీ శరీరానికి వస్తుంది. ఇలా తింటుంటే లంగ్స్ క్లీన్ అవుతాయి మరియు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీనిని ప్రతి ఇంట్లో పెంచుకోవచ్చు. స్థలం లేకపోతే కుండీలలో కూడా పెంచుకోవచ్చు. ఏ నర్సరీలలో అయినా ఈ మొక్కలు దొరుకుతాయి. ఈ మొక్కను మీ ఇంట్లో పెంచుకొని ఇలా వాడితే 100% మీకు మీ కుటుంబానికి రక్షణ ఇస్తుంది.
ఈ మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే గాలిని కూడా శుద్ధి చేస్తుంది. మీ ముక్కు ద్వారా వైరస్ పోకుండా చేస్తుంది. దీనిని పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో వాడుతున్నారు. దగ్గు బాధిస్తుంటే కర్పూరవల్లి మొక్క నుండి రసం తీసి ఈ రసాన్ని 5 ml మోతాదుగా అందులో తేనె కలుపుకొని తాగితే దగ్గు తగ్గుతుంది. వీటి ఆకులు ఆకలి పెంచటానికి, అజీర్తికి ఔషధంగా వాడతారు. తలనొప్పికి వీటి ఆకులు ఔషధంగా పనిచేస్తాయి. వీటి ఆకుల రసం నుదిటిపై రాస్తే తలనొప్పి వెంటనే తగ్గిపోతుంది. కాంబోడియాలో వీటి ఆకుల రసాన్ని చిన్నపిల్లలకు పెదవులపై రాస్తారు. ఇలా రాయటం వల్ల వారికి జలుబు చేయకుండా ఉంటుంది. చేసినా త్వరగా తగ్గుతుంది. వీటి ఆకులతో టీ తయారు చేసుకుని తాగుతారు. ఒక కప్పు మరిగే నీటిలో 5 కర్పూరవల్లి ఆకులను నలిపి వేయాలి. 5 నిమిషాలు మరిగించి చల్లారాక దీనికి తేనె కలిపి తాగితే జలుబు దగ్గు మటుమాయం అవుతాయి. వీటి ఆకుల టీ తాగటం వల్ల మలబద్ధక సమస్య పోతుంది. మల విసర్జన సాఫీగా జరిగేలా చేస్తుంది. 3 తాజా ఆకులను నమిలి తింటే జలుబు దగ్గు నయమవుతాయి. వీటి ఆకులకు నడుము నొప్పిని, మోకాల నొప్పులను తగ్గించే శక్తి కూడా ఉంది. వీటి ఆకులను తినటం లేదా వీటి ఆకుల రసం 30 ml తీసుకుంటుంటే మోకాల నొప్పులు మరియు నడుము నొప్పి తగ్గుతాయి. అందుకు ఇందులోని ఒమేగా-6 ఫ్యాటీ ఆమ్లాలు ఎంతగానో సహాయం చేస్తాయి. పంటి నొప్పి మరియు నోరు పోయటం సమస్య ఉన్నప్పుడు వీటి ఆకులను నీటిలో మరిగించి చల్లారాక నోట్లో పోసుకుని పుక్కిలిస్తే నోటిపోత మరియు పంటి నొప్పి తగ్గిపోతాయి. జ్వరం తగ్గాలంటే వీటి ఆకుల రసం 2 స్పూన్లు తాగితే చాలు, జ్వరం తగ్గుతుంది. చర్మంపై దురద మరియు మంట అనిపిస్తే వీటి ఆకుల పేస్ట్ను పైపోతగా అప్లై చేస్తే దురద మంట తగ్గిపోతాయి. ఆస్తమా తగ్గటానికి వీటి ఆకులను నీటిలో వేసి మరిగించి ఆవిరి పీల్చితే ఆస్తమా కంట్రోల్ అవుతుంది. జలుబు చేసిన సందర్భంలో ఇలా ఆవిరి పీల్చితే త్వరగా తగ్గుతుంది. వికారంగా ఉండి వాంతి అయ్యేలా అనిపిస్తే వీటి ఆకులలో పచ్చి కొబ్బరి మరియు పచ్చిమిరపకాయలతో చట్నీ చేసి తింటుంటే వికారం తగ్గుతుంది. అదేవిధంగా అరుగుదల శక్తి పెరుగుతుంది. వీటి ఆకుల పేస్ట్ను మొటిమలపై అప్లై చేస్తే మొటిమలు త్వరగా తగ్గుతాయి. కిడ్నీలు ఆరోగ్యంగా ఉండటానికి వీటి ఆకుల పేస్ట్ మరియు ఆకుల రసం ఔషధంగా ఉపయోగపడుతుంది. వీటి ఆకుల వాసన దోమలకు గిట్టదు అనే విషయాన్ని అందరూ తెలుసుకోవాలి. మీరు రాత్రి పనుకునే ముందు వీటి ఆకులను తీసుకొని నలిపి ప్లేట్లో వేసి మంచం పక్కన పెట్టుకుని పనుకుంటే ఇక ఆ రూములో ఉన్న దోమలన్నీ పారిపోతాయి. తరువాత హాయిగా నిద్రపోవచ్చు. తేలుకాటుకు మరియు పురుగు కాటుకు వీటి ఆకుల రసాన్ని కాటు ప్రదేశంలో అప్లై చేస్తే మంటా నొప్పి తగ్గిపోతాయి. అంతేకాదు, ఈ మొక్కను పాముకాటు విషం విరుగుడులో ఔషధంగా వాడతారు. ఈ ఆకులు కంటి చూపును రెట్టింపు చేస్తాయి. అందుకు ఇందులో ఉండే విటమిన్ ఏ కారణం. పొట్ట సంబంధిత వ్యాధులు తగ్గాలంటే వీటి ఆకుల రసం 5 ml తాగితే చాలు. చుండ్రు తగ్గాలంటే వీటి ఆకుల రసాన్ని తలపై అప్లై చేసి తలస్నానం చేస్తే చుండ్రు సమస్య పోతుంది. జలుబు చేసి ముక్కులోకి గాలిపోకుండా ముక్కు దెబ్బడగా ఉంటే వీటి ఆకులు నలిపి ముక్కు దగ్గర పెట్టుకొని వాసన పీల్చితే శ్వాసకు అడ్డంకులు తొలగుతాయి. ఈ మొక్క యాంటీ హెచ్ఐవిగా పనిచేస్తుందని కనుగొన్నారు. కాబట్టి vaamu aaku లేదా కర్పూరవల్లి లేదా సుగంధవల్కం అనే ఈ మొక్క వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి.